హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. రోజులాగే ఈ రోజు కూడా ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. గుంటూరు గోంగూరకి ఎలా ఫేమస్ మీకు అలా తెలుసు బాగానే. అలాగే గుంటూరు ఇంకొక దానికి కూడా ఫేమస్. ఎస్, అదేనండి గుంటూరు మిరపకాయలు అనమాట. ఈరోజు నేను ఈ వీడియోలో ఆ రెసిపీని చేసి చూపించబోతున్నాను, గుంటూరు పండు మిరపకాయ పచ్చడి. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. తర్వాత వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ కొట్టి వెళ్ళండి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో? అందుకే కదా ఒక మహాకవి అన్నాడు, ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా అని. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది అబ్బబ్బా. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చడి కోసం అయితే నేను పావు కిలో పండు మిరపకాయలు తీసుకున్నాను. తొడిమలు తీసేసుకొని చక్కగా కడి కడిగేసి అలాగే పొడి బట్టతో తుడిచిపెట్టేసుకున్నాను. తడి ఉండడం వల్ల పచ్చడి తొందరగా పాడైపోతుంది, అందుకోసం తడి ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని దాన్ని కూడా గింజలు తీసేసుకొని అలాగే దానికి ఉన్న ఈనెలు కూడా తీసేసుకొని శుభ్రం చేసి పెట్టుకోవాలి. దాన్ని సపరేట్ సపరేట్ అంతా విడదీయాలి చింతపండును, అప్పుడే మిక్సీ చేసుకోవడానికి ఈజీ అవుతుంది మనకు. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకొని మనం తీసి పెట్టుకున్న పండు మిరపకాయల్ని ఒక్కొక్కటి లేదా రెండు రెండు తీసుకొని కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఆ సైజ్ కట్ చేసుకుంటే మిక్సీ చేసుకోవడం ఈజీ అవుతుంది. ఇప్పుడు మొత్తంగా మిరపకాయలన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకోండి. అన్ని మిరపకాయలు కలిసి నాకు ఇలా ఇన్ని అయినాయి, ఒక ప్లేట్ అన్న అయినా చిన్న ప్లేట్ అంతా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాము. ఒక స్పూను మెంతులు, టూ స్పూన్స్ ఆవాలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో. ఆవాలు తొందరగా మాడిపోతాయి, అందుకోసమే మాడిపోవడం వల్ల పచ్చడి టేస్ట్ మారిపోతుంది. అందుకోసమే లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని పౌడర్ చేసి పెట్టేసుకుందాము పక్కన. అలాగే ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయ ముక్కల్ని కూడా వేసేసి మొత్తంగా పావు కిలోనే కాబట్టి మనకు మొత్తంగా ఒకే ట్రిప్లోనే సరిపోతాయి. అన్నిటినీ వేసేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ సాల్ట్, నేనైతే కళ్ళుప్పు వేసుకున్నాను. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు కూడా వేసి మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పచ్చడి చేసేసుకొని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకుందాం. మొత్తంగా మిక్సీ జార్లోంచి తీసేసి బౌల్లో వేసుకొని పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ కూడా వేసేసి మొత్తంగా పచ్చడంతా కూడా కలిసేలాగా కలిపేసుకుందాం. మొత్తం పౌడర్ అంతా పచ్చడంతా పట్టేలాగా కలిపేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుందాము. ఆయిల్ వేసుకుందాము. పచ్చళ్ళకు కొంచెం ఆయిల్, ఉప్పు కారాలు ఎక్కువే పడతాయండి. నేను పల్లి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది కదా, ఒక్క స్పూను పోపు దినుసులు, అలాగే ఒక్క స్పూను మినపప్పు, తర్వాత పది పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బలు, పచ్చి కరివేపాకు కొంచెము, అలాగే ఒక హాఫ్ స్పూను ఇంగువ, ఇవన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లోనే కొంచెం ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో కలిపేసుకుందాం. లో ఫ్లేమ్ మీద అయితేనే పచ్చడి అడుగంటకుండా ఉంటుంది, టేస్ట్ కూడా మారదు. సో మొత్తంగా ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందాం. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ తక్కువగా ఉన్నట్టుంది, నేను ఇంకొక స్పూన్ యాడ్ చేసుకుంటున్నా. తర్వాత చివరిగా బెల్లం కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా. బెల్లం అనేది పూర్తిగా మీ ఆప్షనే. ఇంతే. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది దోశలోకి బాగుంటుంది, అలాగే రాగి ముద్దలోకి బాగుంటుంది, తర్వాత వేడి వేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఒక్క like, share, subscribe. Until then bye. Thanks for watching.